ఎలా ఉందన్న ప్రభుత్వ పనితీరు?
ఆ పనితీరు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ప్రభుత్వం బాగానే చేస్తుంది. అభివృద్ధి పథకాలు ఈ ఇస్తాను ఈ ఇస్తాను అన్నాడు, అన్ని కరెక్ట్ గానే ఇస్తున్నాడు, ఇబ్బంది లేదు. వాలంటీర్లు కూడా నెల నెల చేసుకొచ్చి ఇస్తున్నారు. ఇంటికి బియ్యం అన్నారు, ఇంటికే వచ్చి ఇచ్చిపోతున్నారు. దాంట్లో అభ్యంతరం ఏమీ లేదు. ప్రభుత్వం మటుకు బాగానే చేస్తుంది, దాని గురించి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఏ ఏ ప్రభుత్వంలో వచ్చినా ఇంతవాటికి ఇంత మాత్రం చేసిన వాళ్ళు లేరు. ఈ ప్రభుత్వం మటుకు బాగానే చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా మళ్ళీ వచ్చినా గానీ ఈయనే వస్తాడని మేము అనుకుంటున్నాం.
అన్న, ఈ పథకాలు ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళు మాత్రమే వాళ్ళకే ఇస్తున్నారంట కన్నా?
ఎవరన్నారు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈ ధరని ఉన్నాము, టీడీపీ వాళ్ళు ఆ ధరని ఉండారు. వాళ్ళు ఇంటింటికి పోయి ఇస్తున్నారు, వాళ్ళకి ఇంట్లో పోయి ఇచ్చేస్తున్నారు. బియ్యం కావాలంటే వాళ్ళ ఇళ్ళ ముందుకే పోయి ఇస్తున్నారా? అమ్మ ఒడి కానీ ఏదైనా కానీ వచ్చి తీసుకొని వెళ్తున్నారా? వాళ్ళకి పడంది ఎట్లాంటిది? ఇప్పుడు అందరికీ పడుతున్నాయి, అందరు ప్రతి ఒక్కరు అభివృద్ధిగా తీసుకుంటానే ఉండారు. ఈ రాని అన్నోళ్ళు మాకు రాలేదయ్యా అన్నోళ్ళు లేరు.
వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు.
ఆ వాలంటీర్లకు అసలు ఇబ్బంది లేదు. వాలంటీర్లు మటుకు వాళ్ళ యాభై ఇల్లు వాళ్ళు ఎవరు వాళ్ళు చాలా రోజులకు చేసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఏదైనా మళ్ళీ జగనే వస్తాడు సీఎంగా.